జై సాయిరామ్. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, పూర్తిగా చూడండి. చాలా మంచి విషయం, బాబా యొక్క సహాయం మనకి లభించేటటువంటి అవకాశాన్ని ఇచ్చే సంఘటన మనం తెలుసుకోబోతూ ఉన్నాం అనమాట. మనం ప్రతిరోజు భోజనం చేస్తూ ఉంటాం, మంచినీళ్ళు త్రాగుతూ ఉంటాం, అలాగే ఇంకా అదనంగా ఏదైనా పండ్లు పలహారాలు మనం ఆరగిస్తూ ఉంటాం అనమాట. మనం ఏమి ఆహారంగా తీసుకున్నప్పటికీ కూడా మనం బాబాను తలుచుకొని బాబాకు సమర్పించి మనం తింటున్నామా? అలా తింటే మీకు నేను రుణపడతాను, మీరు చేసే పనుల్లో నేను సహాయం అందించి ఆ పనిని విజయవంతంగా జరిగేలాగా నేను చూసుకుంటాను నా అనుగ్రహంతో అని బాబాగారు అంటున్నారండి. అది ఒక సంఘటన ద్వారా మనకి స్పష్టంగా బాబాగారు తెలియజేశారు. అది ఏంటో జాగ్రత్తగా విందాం, మీరు పూర్తిగా చూడండి. శ్యామ అనే భక్తుడు, అలాగే దీక్షిత్తు, హేమంత్ పంతు అందరూ కూడా మధ్యాహ్న హారతి సమయంలో బాబా ముందు ఉన్నారనమాట. చాలామంది భక్తులు ఉన్నారు ఆ యొక్క ద్వారకామాయిలో. అయితే హారతి జరుగుతున్నటువంటి ఆ సమయంలోనే హేమంత్ పంత్ ఏమో బాబా ముందు కాళ్ళ దగ్గర ఉన్నారు, శ్యామ ఏమో బాబా పక్కన ఉన్నాడు, అలాగే దీక్షిత్ కూడా ఉన్నాడు అనమాట. అయితే ఆ రోజు బహుశా ఆదివారం అనుకుంటా, సంత జరుగుతూ ఉండేదన్నమాట. అక్కడ చాలామంది చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అక్కడికే వచ్చేవాళ్ళు. అయితే శ్యామ బాబా పక్క నుండి అక్కడ హేమంత్ పంతును, బాబా ముందు ఉన్నటువంటి హేమంత్ పంతును చూసేటప్పటికీ తన యొక్క కోటికి శనగలు అంటున్నాయి అన్నమాట, ఒక ఎడమ చేతికి అంటూ ఉండేసరికి హేమంత్ పంత్ ఏంటది నీ యొక్క కోటికి శనగలు అంటుకున్నాయి అని చెప్పేసి అంటాడనమాట. అంటే వెంటనే చేయిని ఇలా కదుపుతాడనమాట. కదిపేటప్పటికి ఆ శనగలు రాలుతాయి. అలాగే ఆ యొక్క చేతిని పైకి లేపి ఇలా గుంజుతాడు, కిందకి ఇలా గుంజుతాడు. ఉంచేటప్పటికి అందులో చాలా శనగలు కింద పడతాయటంట. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చూసి ఆశ్చర్యపోతారు, అదేంటి కోట్లోకి శనగలు ఎలా వచ్చాయి, ఆ చొక్కాలోకి ఎలా వచ్చాయి అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే ఏంటి ఎందుకు వచ్చాయని చెప్పి బాబాగారు చూసి అప్పుడు హేమంత్ పంత్ ఇలా అన్నారు, ఇతడికి ఒక్కడే తినేటటువంటి దుర్గుణం ఉన్నది, ఈరోజు సంత కదా, ఇతడు శనగలు తెచ్చుకొని తాను ఒక్కడే తింటున్నాడు అని చెప్పేసి అన్నారనమాట. దాచుకొని తింటున్నాడు అనేటప్పటికి అతని కోపం వచ్చింది హేమంత్ పంత్కి. బాబా నాకు అసలు అలాంటి అలవాటే లేదు, నేను శనగలు అసలు నేను తెచ్చుకోలేదు, అసలు నాకు సంత జరిగేటటువంటి విషయం అయితే తెలుసు కానీ నేను ఎప్పుడూ సంతకే పోలేదు ఈ షిరిడీలో, అలాంటిది నేను శనగలు ఎలా తెచ్చుకుంటాను, అయినా నా పక్కన ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఎవరో ఒకరికి పెట్టే నేను తింటాను తప్ప నాకు నేను ఒక్కడనే తినేటటువంటి దుర్గుణం అయితే నాకు లేదు బాబా అంటాడు.
అయితే ఓ అలానా, అయితే మరి ఎవరూ లేకపోతే ఏం చేస్తాం, తింటాం అనేసరికి మళ్ళీ బాబాగారు అంటారు, మరి నీ దగ్గర నేను లేనా, నన్ను తలుచుకున్నావా, నాకు దాన్ని అర్పించావా అని చెప్పి అంటారు అనమాట. అంటే లేదు బాబా అంటారు. అప్పుడు బాబాగారు, ఎవరైతే వాళ్ళు తినే ముందు నాకు ఆ యొక్క పదార్థాన్ని అర్పించి తింటారో, నన్ను తలుచుకొని తింటారో వాళ్ళకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను, వాళ్ళకి నేను సహాయం చేస్తాను అని చెప్పేసి బాబాగారు అనడం జరిగిందనమాట. అంటే ఏది మనం స్వీకరించినా కూడా బాబాను తలుచుకోవాలి. ఎలా అండి బాబాకు అర్పించినట్టు ఎలా అవుతుంది అని అంటే, ఇప్పుడు షిరిడి సాయి సమర్పయామి అని మనం అనుకొని ఆ యొక్క ఫస్ట్ ముద్దని మనం స్వీకరించిన తర్వాత మనం ఇంకా భోజనాన్ని స్వీకరించవచ్చు అనమాట. అలాగే ఏదో ఇడ్లీయో చపాతీయో పూరి ఏదో తింటున్నాం అనుకోండి, పులిహారో, షిరిడి సాయి సమర్పయామి అని ఫస్ట్ అనుకొని ఒక ముద్ద తినడం అనమాట. తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఇంకా మనం <laughs> మొదలెడతాం అనమాట. అలాగే తాగేటప్పుడు కూడా షిరిడి సాయి సమర్పయామి అనుకోవడం, తాగడం అనమాట. అంటే ఒకసారి ఊరికే అనడమే కాదు, మనసులో కూడా ఆయన యొక్క రూపాన్ని ఒకసారి తలుచుకోవాలన్నమాట. ఆ విధంగా చేస్తే బాబా రుణపడతాడు. ఆ రుణం తీర్చుకోవడానికి మనకి ఏం చేస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు. ఏం చేస్తాడు అంటే మనం చేసే పనుల్లో ఆయన సహాయం అందించి ఆ పనుల్ని విజయవంతం చేస్తూ ఉంటాడు అనమాట. అడ్డంకులు రాకుండా చూసుకుంటాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీన్ని ఖచ్చితంగా ఆచరించి మనం బాబా యొక్క సహాయం అందరం పొందాలని కోరుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.